నమస్తే అండి. నడుము నొప్పితో గత ఐదు సంవత్సరాలుగా బాధపడుతున్నటువంటి అమ్మ మన పట్టీ ద్వారా, మందుల ద్వారా ఎలా రిలీఫ్ అయ్యారో వారి మాటలోనే విందాం. ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
ఫతేపూర్.
ఫతేపూర్. ఇక్కడ నిజామాబాద్ డిస్టిక్? ఏ ఊరు?
ఆర్మూర్.
ఆర్మూర్. ఓకే.
ఫతేపూర్ ఈడ. పిప్పేరు దగ్గర.
ఫతేపూర్ దగ్గర, పిప్పేరు దగ్గర. ఓకే. లాస్ట్ టైం దేనికోసం వచ్చారు? అంటే ముందు ఏం వేసుకున్నారు? ఏముండే ప్రాబ్లం ఇది?
ప్రాబ్లం నాకు నడుము నొప్పి, మొత్తం ఒక కాలు గుంజుడు.
ఓకే. ఓకే.
నరాల doctor దగ్గర ఐదు సంవత్సరాలు మందులు తిన్నా, తక్కలేదు, తక్కలేదు అసలు.
ఓకే. ఫ్యామిలీ. ఓకే.
తక్కలేకపోతే మరి ఇంత భక్త అవస్థ అవుతుంది. ఆ మందులు వేసుకున్నప్పుడే తగ్గ మరి తక్కలేదు. ఇక మందులు పని చేస్తుంది పోయినప్పుడు నాలుగు వేలు ఐదు వేలు మందులు.
ఓకే. ఓకే.
ఇక ఆ వాడి వాడి తగ్గ పని చేసిన ఇక లాస్ట్కి వచ్చి అంత మళ్ళీ పోయి వాపచ్చు పని చేసి మరి ఇక్కడ మీది ఫోన్లో తెలంగానే ఇక్కడ వచ్చితే వచ్చి ఆ రోజు చూసి ట్రీట్మెంట్ ఇచ్చి పట్టేసిండ్రు.
ఓకే. ఉమ్. ఆ.
అయితే నాకు పది రోజులకే తగ్- తగ్గింపు అయిపోయింది మొత్తం నా అవస్థలన్నీ.
ఉమ్. ఉమ్. రిలీఫ్ వచ్చింది. ఇప్పుడు ఈ మందు రాసి నేను పట్టి వేసిన మీకు.
పట్టి రాసి, అది మందు రాసి పట్టేసిన దానికి పట్టేసినందుకు తగ్- తగ్గింపు అయిపోయింది.
ఈ పట్టి వేసి ఆ, ఎట్లా ఉంది ఇప్పుడు?
ఆ టాబ్లెట్లకు మొత్తానికి పోయింది.
అంటే
ఇప్పుడు నా పేరు ఏం లేకుండా అయిపోయింది.
ప్రాబ్లం ఏం లేదు. ఓకే.
కానీ ఎట్లున్నది ఏం కదా అని మళ్ళీ ఒకసారి చూపించుకున్నందుకు వచ్చిన.
మళ్ళీ ఒకసారి వచ్చి ఓకే. ఇప్పుడైతే ఓకే, సంతోషం తగ్గింది.
ఇప్పుడు సంతోషంగా ఉన్నా, మంచిగానే ఉన్నది. పానం అలగలేకపోతే అసలుకే ఆకలి నూక రాకపోతుంది నాకు, హుషారు అనిపిస్తుంది పానం.
అవునా? ఓకే అమ్మ, thank you.